ఏమండి?
చెప్పు.
అవునండి, మనం పోయాక స్వర్గానికి వెళ్తాం కదా, అక్కడ మీకు అప్సరసలు ఉంటారట కదా, మరి మా లేడీస్కి ఎవరుంటారు?
కోతులుంటారే, కోతులు.
ఓరి దేవుడా, ఇది బాగా అన్యాయం. మీకు రెండు చోట్ల అప్సరసలు దొరుకుతారు, మాకు ఇదేం కర్మ, అక్కడ ఇక్కడ కూడా కోతులేనా? ఆ?
దేవుడా, ఈ భార్యతో బాధలు భరించలేకపోతున్నాను, నన్ను త్వరగా తీసుకెళ్ళిపో దేవుడా.
ఆ? స్వామి, నన్ను కూడా తీసుకుపో స్వామి.
అక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వదన్నమాట. చెప్తానుండు దీని పని. ఈ ఒక్కసారికి నా భార్యను తీసుకెళ్ళి స్వామి, నన్ను వద్దులే. పండు, నీకు ఒకసారి ప్రైజ్, కొత్త వాచ్.
వావ్, what ఏది ఇలా ఇవ్వండి. చాలా బాగుందండి, చూడండి ఎలా ఉంది.
బాగుంది, నీ చేతికి చాలా బాగుంది. పదవే, సరదాగా కాసేపు అలా పార్క్ వెళ్ళొద్దాం.
ఆ పదండి వెళ్దాం.
ఉసేయ్, ఏమిటది, చెయ్యి అలా పెట్టేవెందుకు?
అదేనండి, నాది కొత్త వాచి అని అందరికీ తెలియద్దు, అందుకే అందరికీ కనపడాలని చెయ్యి ఎత్తి నడుస్తున్నాను. బాగుందా?
అవ్వా, అందుక ఇంకా నయ్యం, ఏ పట్టీలో కొన్నాను కాదు, కొంప ముంచేదని.
ఏమండి, నేను బయటికి వెళ్తున్నాను, 2 గంటలు పడుతుంది, మీకేమైనా కావాలా?
చాలు చాలు, ఆ 2 గంటలు చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఏమండి ఏమండి, మీ పుట్టినరోజు ఇంకో 3 రోజుల్లో ఉంది కదా, మీకు ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలనుంది నాకు. మీకు ఏ గిఫ్ట్ కావాలో చెప్పండి.
ఏదో తేడాగా ఉందేంటి?
నాకా? నాకు గిఫ్ట్స్ ఏం వద్దే.
అలా కాదండి, ఏదో ఒకటి ఇస్తాను. మీకు బాగా ఇష్టమైంది ఏంటి చెప్పండి.
నాకు గిఫ్ట్ ఏం వద్దే, నువ్వు ప్రేమగా మంచిగా మర్యాదగా మాట్లాడితే చాలు.
నేను మీకు గిఫ్టే ఇస్తాను.
నా కర్మే, నా కర్మ. ఏంటి లేటు, ఇంకెంతసేపు, తొందరగా రా వెళ్దాం.
ఆ వస్తున్నానండి, వస్తున్నాను, అయిపోయింది.
ఏంటి ఏంటి ఇలా రెడీ అయ్యో, మన నాన్న షికారుకి వెళ్తున్నావా ఏంటి?
అదేనండి, ఫోటో అన్నారు కదా, అందుకే రెడీ అవుతున్నాను.
నీకు ఒంట్లో బాగాలేదని ఎక్స్రే ఫోటోకి వెళ్తున్నాం మనం, మేకప్లు అవి పడవ అందులో.
ఆ అవునా, అంటే ఈ రెడీ అయిందంతా వేస్టేనా? పదండి. ఏమండి, నేను మిమ్మల్ని ఒక పొడుపు కథ అడగనా?
అడుగు.
నారు పెట్టకుండా నీరు పొయ్యకుండా పెరిగేవి రెండే రెండు, ఏంటవి?
ఒకటి పొలంలో కలుపు, రెండు మనిషిలో అహం. ఒకటి పంటను నాశనం చేస్తుంది, ఇంకోటి మనిషిని నాశనం చేస్తుంది.
ఏమండి బోర్ కొడుతుందండి, ఏదైనా హర్రర్ సినిమా చూద్దామండి.
ఏంటి? సరే ఉండు, బీరువాలో మన పెళ్లి సీడీ ఉంది, తీసుకొస్తాను, పట్టుకో.
ఏంటండి పొద్దు పొద్దున్నే అంత దిగాలుగా కూర్చున్నారు?
ఏం లేదే, ఒక అందమైన అమ్మాయి నిన్ను చంపేసి రాత్రికి రాత్రే నన్ను పెళ్లి చేసుకుని తనతో తీసుకెళ్లిపోయినట్టు కలొచ్చిందే.
పోన్లేండి, కలే కదా, ఏం బాధపడకండి.
అదే నా బాధ, కల కదా, నిజం కాదు కదా.
అమ్మో, చాలా మందే ఉన్నారు, చాలా టైం పట్టేటట్టే ఉంది. ఏమండి దాహంగా ఉంది, కొంచెం వాటర్ బాటిల్ తీసుకోరా?
తీసుకుంటాలే ఉండు.
5 minutes later.
ఏమండి గంట నుంచి అడుగుతున్నాను, దాహంగా ఉంది, వాటర్ బాటిల్ తీసుకుంటారా తీసుకోరా?
సరేలే తీసుకుంటాను. ముందు ఇక్కడ పని అయిపోయాక బయటికి వెళ్ళి వాటర్ బాటిల్తో పాటు సమోసా జిలేబీ కూడా తీసుకుంటాను, ఓకేనా?
వావ్, మీరు చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతాయి
కదా. ఆ నీళ్లు మింగి దాహం తీరుతుంది.
ఛ, ఈ పిసినారి భర్తతో వచ్చి పాటలు పడుతున్నాను. ఏంటో ఎన్నెన్నో చేద్దాం అనుకున్నాను, ఏమీ కుదరలేదు. అస్సలు ఎవరితోనూ చెప్పకూడదు ఈ విషయం, నా పరువు పోతుంది, నలుగురిలో నవ్వుల పాలైపోతాను నేను. అస్సలు చెప్పకూడదు, చెప్పకూడదు అంతే.
అక్క జాబ్ పోయిందంటగా,
అవునే, ఇందాకే ఫోన్ వచ్చింది. అవును, నీకెలా తెలుసు?
నాకు చెప్పలేదే.
జాబ్ వస్తే యూజర్ నేమ్ లాంటిది ఎవరికైనా చెప్పొచ్చు, అదే జాబ్ పోయిందనుకో పాస్వర్డ్ లాంటిది ఎవ్వరికీ చెప్పకూడదు.
చుట్టాలు హ్యాకర్స్ లాంటి వాళ్ళు, నువ్వు చెప్పకపోయినా తెలిసిపోతుంది.
ఏమండి ఏమండి ఏమండి? అమ్మయ్యా, ఇక్కడే ఉన్నారా?
ఏంటి ఏంటంత కంగారు పడిపోతున్నావు, ఏమైంది?
ఏం లేదండి, పక్కింటి లత వాళ్ళ ఆయన ఆఫీస్ నుంచి ఎక్కడికో వెళ్ళిపోయాట.
ఎక్కడికి వెళ్ళిపోతారే, ఇక్కడికే బయటికి వెళ్ళి ఉంటారులే.
అంటే అలా కాదండి, చాలా రోజుల నుంచి ఇంట్లో పని చేయలేకపోతున్నట్ట, అందుకని వెళ్ళిపోయారని అని అనుకుంటున్నారు.
ఇంట్లో పనులు ఏమేమి ఉంటాయి, పెద్దగా చిన్నవే ఉంటాయి.
పెద్ద పనులేం కాదండి, పొద్దున్నే లేచి ఇల్లు ఊడ్చి అంట్లు తోమి బట్టలు ఉతికి వంట చేసి పిల్లల్ని రెడీ చేసి తను స్కూల్లో పిల్లల్ని దింపి తను ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు పిల్లల్ని రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చి రెడీ చేసి వంట చేసి పెట్టేవాడు, అంతే.
అంతలా వాడితే మరి పారిపోకుండా ఏం చేస్తాడే? అంతలా వాడితే మరి పారిపోకుండా ఏం చేస్తాడే? అవును, వాళ్ళ ఆయన పారిపోతే నువ్వెందుకు కంగారు పడుతున్నావు మరి?
ఇంటికి రాగానే మీరు కనిపించలేదు. అవే పనులు మీరు కూడా చేస్తారు కదండి, ఎక్కడికైనా వెళ్ళిపోయారేమో మీరు కూడా అని వెతుక్కుంటూ వచ్చాను.
నాకంత అదృష్టం కూడాను.
ఏమేవ్, నేను ఇవాళ 20 రూపాయలు ఆదా చేశాను తెలుసా?
అవునా, ఎలాగండి?
రోజులాగే బస్ స్టాండ్ దగ్గర నిలబడ్డానా, బస్సు అలా వచ్చి ఫుట్ బోర్డ్ మీద వేలాడుతున్న జనాలతో వెళ్ళిపోతాను. మన వల్ల కాదని ఇంకా బస్సు వెనకాల పరిగెట్టానే ఎక్కేయాలని పరిగెట్టాను. అలాగే తెలియకుండా పరిగెట్టుకుంటూ ఇంటికి వచ్చేసాను. చూసావా నా తెలివితేటలు?
ఏడ్చినట్టే ఉంది మీ తెలివి.
అదేంటే 20 రూపాయలు సేవ్ చేశాను కదా.
ఆ పరిగెట్టేదేదో ఏ టాక్సీ వెనకాల పరిగెట్టుంటే 100 రూపాయలు కలిసొచ్చేవి కదా.